Hi, hello friends, welcome back to my channel Yash ideas and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇప్పుడే ఒక న్యూస్ అయితే వచ్చింది. ఒక 5 డేస్ క్రితం అయితే న్యూస్ అయితే వచ్చింది. ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది యూట్యూబ్ గురించి. అది మీకు అందరికీ తెలిసే ఉంటది. ఇంకా కొంతమందికి ఎవరికైనా తెలియకపోయి ఉంటే మాత్రం ఈ వీడియో చూడండి, తెలుసుకోండి. అట్లనే ఈ వీడియోలో ప్రతి ఒక్కటైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అంటే ఎందుకు ఇలా జరిగింది, ఎవరి కోసం, ఎవరి ఛానల్స్ పోతాయి, ఎవరి ఛానల్స్ ఉంటాయి, సేఫ్ గా ఉండేది ఏ ఛానల్స్, అన్సేఫ్ గా ఉండేది ఏ ఛానల్స్, అసలు ఏమైంది, ఎందుకు ఇట్లా అయింది అని చెప్పేసి ప్రతి ఒక్కటైతే నేను, అంటే మీరు నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటే మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది అనేది ప్రతి ఒక్కటైతే నేను ఈ వీడియో అయితే కంప్లీట్ డీటెయిల్స్ మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా నేను ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్స్ అయితే టార్గెట్ అయితే పెట్టుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమంది వ్యూవర్స్కి అయితే వెళ్తది, YouTube creators కి అయితే వెళ్తది. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుంది. అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఇంకా మొత్తం అయితే ఈ ఫోన్ లో అయితే నోట్ చేసి పెట్టుకున్నాను అన్నట్టు, అంటే మర్చిపోతా ఉంటాం కదా, అందుకోసం అని చెప్పేసి ఫోన్ లో అయితే ఇంకా మొత్తం అయితే అంటే నోట్ లో అయితే రాసుకొని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు మాట్లాడబోయేది ఏంటంటే జూలై 15th, ఇప్పుడు ఇంకో ఏంటంటే 5 డేస్ అవుతుంది. జూలై 15th నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే, అంటే రూల్స్ అయితే మొత్తం చేంజ్ అయిపోయి, ఇంకా రూల్స్ అనేవి మొత్తం చేంజ్ కాబోతున్నాయి. మా యశస్విని ఎవరు పట్టించుకోవద్దు, ఆమె ఇంకా ఆమెని ఆడుకుంటే నేను చెప్పేది మాత్రమే వినండి. 15th నుంచి అయితే రూల్స్ అయితే అంతా మారబోతున్నాయి. అవి ఏం మారుతున్నాయి అనేది చెప్తాను. మనకు మానిటైజేషన్ మీద చాలా ప్రభావం అయితే చూపుపోతుంది ఇంకా. కాబట్టి యూట్యూబ్ క్రియేటర్లు అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు అవసరమయ్యే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఈ ఒక్క వీడియోలో అయితే మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా ఫస్ట్ ఏ మార్పులు, ఈ మార్పు ఎందుకు వచ్చింది అనేది మనం తెలుసుకుందాం. క్రియేటివిటీ అనేది లేకుండా వీడియోస్ ఎట్లా అంటే నార్మల్ గా కొన్ని ఏఐ వీడియోస్, మంకీ వీడియోస్, ఇంకా క్యాట్ వీడియోస్ అట్లా తీసి ఓన్లీ మ్యూజిక్ పెట్టేసి అందులో అప్లోడ్ చేస్తున్నారు. దానికి క్రియేటివిటీ అనేది ఉంటుంది. అలానే మీరు బాగా కంటెంట్ క్రియేట్ చేసి వాళ్ళు ఎంతో ఎఫర్ట్స్ పెట్టి క్రియేట్ చేసిన క్రియేటర్లకు అనేది వాల్యూ లేకుండా పోతుంది. ప్రతి ఒక్క ఏ పని అయినా చేసే వాళ్ళు మాత్రమే చేయాలి. ఆ పని గురించి తెలియని వాళ్ళు కూడా అది ఒక్క వీడియో అంటే నార్మల్ గా ఏఐ వీడియోస్ టూల్స్ ఉంటాయి, అందులో వీడియో తీసేసి దానికి ఉత్తి మ్యూజిక్ ఇచ్చేసి యూట్యూబ్ లో వేస్తున్నారు, మానిటైజేషన్ వస్తుంది, డబ్బులు తీసుకుంటారు. అట్లా ఇప్పటి నుంచి అయితే జరగదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ మార్పు అనేది రావడం జరిగింది. ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ యొక్క నాణ్యత అయితే తగ్గిపోతుందని చెప్పేసి యూట్యూబ్ అయితే ఈ ప్రాసెస్ అయితే తీసుకురాబోతుంది. అంటే వాడి ఎన్నో, అంటే ఒక మంకీ ఫేస్ అయితే ఎన్నో వీడియోస్ అయితే చేస్తున్నారు, అలాంటివి అయితే ఇంకా పోతాయి. క్యాట్ వీడియోస్ చేస్తున్నారు, అలాంటి ఏఐ టూల్స్ ఏవి వాడినా అన్ని పోతాయి. ఒకవేళ మీరు ఏఐ టూల్స్ వాడినా కూడా మీ వాయిస్ మీరు క్రియేట్ చేసి, అంటే హ్యూమన్స్ మనం వాడేది ఒక్కటైనా అందులో ఉంటే మాత్రమే ఉంటాయి. ఓన్లీ మ్యూజిక్ పెట్టి ఏఐ పిక్చర్స్ పెట్టి అట్లా చేస్తే మాత్రం ఇంకుండదు.
మనం ఏదో ఒకటి అంటే వాయిస్ అయినా వాయిస్ ఓవర్ అయినా ఇవ్వాలి, లేకపోతే మనం ఇట్లా ఫేస్ టు ఫేస్ ఇట్లా మాట్లాడేటి అయినా ఉండాలి. అట్లా మీరు ఓన్ అట్లా కంటెంట్ క్రియేట్ చేస్తే మాత్రమే మీ వీడియోస్ అనేవి ఇంకా ఉంటాయి అన్నట్టు. హ్యూమన్ టచ్ అనేది లేకుండా, నరేషన్ లేకుండా, మనం వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఏ చేసిన అలాంటి ఛానల్స్ అన్ని ఎప్పటికీ అన్నట్టు. ఇంకా కాపీ పేస్ట్ కంటెంట్స్, ఇక్కడ క్రియేటివిటీ లేకుండా, ఏ క్రియేటివిటీ లేకుండా వీడియోస్ తీసారు అవి కూడా అయితే రిజెక్ట్ అయితే. కొత్తగా అయితే అనౌన్స్ చేయలేదు, ఎప్పటి నుంచో ఉంది ఇది. కాకపోతే ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్ గా అయితే చేయబోతున్నారు. ఇన్ని రోజులు చేసిరు కానీ అంత స్ట్రిక్ట్ అనేది చేయలేదు. అందుకోసమని ఇప్పటి నుంచి ఇంకా స్ట్రిక్ట్ గా చేయాలి. కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకు, నరేషన్ రాసే వాళ్ళకు వాల్యూ లేకుండా పోతుంది. అందుకోసం అని చెప్పేసి ఈ ప్రాసెస్ వచ్చింది. ఇంకా 15th నుంచి ఖచ్చితంగా అయితే అమల్లోకి అయితే వస్తుంది. ఇంకొక ఆనందమైన విషయం చెప్పాలంటే, ఒకవేళ మీరే ఓన్ గా క్రియేట్ చేసుకొని మీరే ఓన్ గా వీడియోస్ చేసిన వాళ్ళైతే మీరు ఇంకా సేఫ్ అయితే ఉండొచ్చు. మీకు ఎలాంటి భయం అనేది ఉండదు. మీ ఛానల్ కూడా అయితే సేఫ్ గా అయితే ఉంటుంది. అలాంటి వీడియోస్ అన్ని అయితే మీరు మీ స్టైల్లో క్రియేటివిటీగా చేసిన వీడియోస్ ప్రతి ఒక్కటైతే అలాంటి ఛానల్స్ అయితే ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే నేను ఇంతకుముందు చెప్పినా కదా, అలాంటి వాళ్ళకి మాత్రమే ప్రాబ్లం ఉంటది. ఇంకా అలాంటి ఇవి కాకుండా ఏఐ టూల్స్ అట్లా చేసిన వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీరు ఒకవేళ అలాంటి ఛానల్స్ ఉండి మానిటైజేషన్ చేసిన వాళ్ళైనా చేయబోతున్న వాళ్ళైనా ఇలా ఈ నేను చెప్పిన విధంగా అయితే చేయండి. ఖచ్చితంగా మీ ఛానల్ అనేది అట్లా మీరు ఏఐ వీడియోస్ చేసినా, మంకీ వీడియోస్ చేసినా, ఏం చేసినా కూడా మీ వాయిస్ అయితే దానికి యాడ్ చేయండి. అంటే ఇంతకుముందు ఉన్న వీడియోస్ అయినా పర్లేదు, ఇప్పుడు వచ్చే వీడియోస్ అయినా పర్లేదు, ప్రతి వీడియోలో మీ వాయిస్ అనేది యాడ్ చేయండి. ఏఐ వాయిస్ ఉంటే మాత్రం రిజెక్ట్ చేస్తారు కాబట్టి మీ వాయిస్ అయితే యాడ్ చేయండి. వీడియోస్ అనేవి యూనిక్ గా ఉండాలి. విజువల్స్ అంటే రిఫ్యూజ్డ్ విజువల్స్ వాడినా కూడా మీ ఎక్స్ప్లెనేషన్, మీ నరేషన్ అనేది ఉంటే మాత్రం అలాంటి ఛానల్స్ కూడా ఉంటాయి. ఒకవేళ లేకపోతే ఇప్పుడు మీరు యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళినా అవి మీ వాయిస్ అనేది ఇచ్చుకోవచ్చు. ఖచ్చితంగా దాని గురించి తెలియకపోతే ఎన్నో వీడియోస్ ఉంటాయి, యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి మీరు వాయిస్ అనేది చెప్పుకోవచ్చు, పాత వీడియోస్ కూడా అయితే చెప్పుకోవచ్చు. అట్లయితే వెళ్ళి అందులో అయితే చూడండి. టెంప్లెట్స్ సేమ్ అయినా కూడా కంటెంట్ అనేది చేంజ్ చేయాలి. ఏఐ టూల్స్ వాడితే మాన్యువల్ ఎఫెక్ట్ అనేది ఉండాలి, అంటే మన ఎఫెక్ట్ ఎంతో కొంత అయితే ఉండాలి అలా ఖచ్చితంగా ఏఐ టూల్స్ వాడినా కూడా. ఇవన్నీ పాటిస్తే మీరు జూలై 15th తర్వాత సేఫ్ గా ఉండొచ్చు. ఇంక ఇలాంటివి వాడకపోతే మాత్రం మీ ఛానల్ అనేది అన్సేఫ్ ఉంటది, మీకు మానిటైజేషన్ అనేది కాదు. ఇక ఇట్లయితే యూట్యూబ్ అనేది అనౌన్స్మెంట్ అయితే చెప్పింది. అంటే మీరు కంటెంట్ ఒరిజినాలిటీ, ఎఫర్ట్స్, మీరు టెన్షన్ పడాల్సిన అంటే ఎఫర్ట్స్ ఒరిజినాలిటీ ఉంటే మాత్రం మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇదైతే ఈ రోజు వీడియో మీకైతే ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇంకా మీ ఛానల్ ఎలా ఉంది, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా అనేది కామెంట్ లో అయితే తెలియజేయండి. నేను తప్పకుండా మీకైతే ఆన్సర్ అనేది చెప్తా. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా క్రియేటర్స్ ఉంటే వాళ్ళకైతే మన ఛానల్ అయితే షేర్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకు ఈ వీడియో యూజ్ అయిందా లేదా అనేది కామెంట్ లో అయితే చెప్పండి. Thank you.